హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి కుడా అప్రూవ్డ్ లేఅవుట్లో రెండు సైట్లు అయితే అమ్మకానికి వచ్చినాయి ఫ్రెండ్స్. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఈ కుడా అప్రూవ్డ్ లేఅవుట్లో ఇల్లులు హాయిగా ఏ ఇబ్బంది లేకుండా కట్టుకొని సంతోషంగా జీవిస్తున్నారు. ఈ బైపాస్ రోడ్ వచ్చేసరికి కాకినాడ నుంచి రామచంద్రపురం వెళ్ళే బైపాస్ రోడ్ ఫ్రెండ్స్. ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని పెనుగుదురు అనే ఊరుంది. ఆ పెనుగుదురు ఊళ్ళోనే ఈ వెంచర్ అయితే ఉంది ఫ్రెండ్స్. భాస్కర వెంచర్స్ అనేసి కూడా అప్రూవ్డ్ లేఅవుట్ వేయడం జరిగింది. అందులో అన్ని సైట్లు అమ్ముడైపోయినాయి ఫ్రెండ్స్. రెండు సైట్లు మాత్రం రీసేల్ రీసేల్ సైట్లు అయితే రెండు సైట్లు వచ్చినాయి ఫ్రెండ్స్. అది ఈస్ట్ ఫేసింగ్ సైటు, రెండు ఈస్ట్ ఫేసింగ్ సైట్లు అమ్మకానికి వచ్చినాయి. ఈ రెండు ఈస్ట్ ఫేసింగ్ సైట్లు కూడా ఇప్పుడు చూసే సైట్లే ఫ్రెండ్స్. ఇందులో ఈ లేఅవుట్లో సైట్లు వచ్చేసరికి పదిహేడో సారీ పద్దెనిమిదో నెంబర్ ఒకటి, పంతొమ్మిదో నెంబర్ ఒకటి, రెండు సైట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి. అందులో ఈస్ట్ ఫేసింగ్ సైట్ కొలతలు వచ్చేసరికి ఫేసింగ్ నలభై ఐదు, అంటే వెడల్పు నలభై ఐదు, పొడవు నలభై, రెండు వందల గజాలు ఈస్ట్ ఫేసింగ్ సైటు. అలాగే ఇంకొక ఈస్ట్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి ముప్పై మూడు వెడల్పు, పొడవు నలభై ఐదు, అలా నూట అరవై ఐదు గజాలు రెండు సైట్లు. ఈ రెండు సైట్లు అమ్మకానికి అయితే రీసేల్గా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కూడా అప్రూవ్డ్ లేఅవుట్, ఇది బాగా ప్రైమ్ లొకాలిటీ, హాయిగా ఇందులో ఇల్లులు కట్టుకుని సంతోషంగా జీవిస్తున్నారు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మీకు తెలియజేయవలసింది ఏంటంటే చూడండి, అన్ని డ్రైనేజ్లు ఉన్నాయి, అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. కరెక్ట్గా three phase electricity electrical line ఉంది ఫ్రెండ్స్. ట్రాన్స్ఫార్మర్స్ కూడా సపోర్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక మూడో నాలుగో ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి. అలాగే మనకి మెయిన్గా అన్ని తార్ రోడ్లే, ఈ లేఅవుట్లో అన్ని తార్ రోడ్లే వేయడం జరిగింది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్న వెంచర్లో సైట్లు దొరకడం చాలా అదృష్టం. అప్పట్లో లేఅవుట్ వేసిన వెంటనే సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. వెంటనే ఇల్లు ఇల్లులు కట్టేసుకున్న వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. ఈ సైటు కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్క గజం వచ్చేసరికి పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. అందులో రేట్ ఎంతో కొంత తగ్గించి మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. పదహారు వేలు చొప్పున రెండు వందల గజాలు చూసుకుంటే ముప్పై రెండు లక్షలు అవుతుంది. అలా కూడా రేటు మాట్లాడుకోవచ్చు. అలాగే నూట అరవై ఐదు గజాల సైట్ వచ్చేసరికి ఇరవై ఆరు లక్షలు అవుతుంది. అది కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. బాగా మంచి ప్రైమ్ లొకాలిటీలో దొరకడం అదృష్టం కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే దయచేసి వెంటనే సంప్రదించండి. ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఒకటి, అలాగే సౌత్ ఫేసింగ్ సైట్ ఒకటి అందుబాటులో ఉన్నాయి కాబట్టి వెంటనే మీకు ఆ ఫేసింగ్లు పడతాయి అనేసి అంటే అందులోని పెనుగుదురు అనే ఏరియాలో మంచి residential area, water ground water కూడా చాలా బాగుంటుంది. కావాలి అనుకుంటే వెంటనే సంప్రదించండి. నేను మీకు మరిన్ని వివరాలు తెలియజేసి దగ్గరుండి తీసుకుని వెళ్ళి చూపిస్తాను. మీకు లోన్ సదుపాయం కూడా ఉంది. మరి ముఖ్యంగా లోన్ సదుపాయం కూడా ఉంది. లోన్ పెట్టుకుని ఈ సైట్ కొనుక్కునే అవకాశాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. Thank you for watching Guru YouTube T V. Thank you so much.